శ్రీరామ్. రాముని పాట. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. రామ రామ రామయనుచు రామనామము, మీరు రామ భజన చేయండి రామనామము. రామ రామ రామయనుచు రామనామము, మీరు రామ భజన చేయండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. సర్వమంత్రసారమండి రామనామము, మీరు సాధించి చూడండి రామనామము. మీ సర్వమంత్రసారమండి రామనామము, మీరు సాధించి చూడండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. అందరాని ఫలమండి రామనామము, మన ముందుకుంటే మోక్షమండి రామనామము. అందరాని ఫలమండి రామనామము, మనమందుకుంటే మోక్షమండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. గౌరీ శంకరలెప్పుడు రామనామము, వారు నిత్య జపము చేయుచుందురు రామనామము. గౌరీ శంకరులెప్పుడు రామనామము, వారు నిత్య జపము చేయుచుందురు రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. జాతి భేదమే లేనండి రామనామము, జ్యోతి స్వరూపమండి రామనామము. జాతి భేదమే లేదండి రామనామము, జ్యోతి స్వరూపమండి రామనామము. అంతరాత్మ నిండ రామనామము, అది అందరికీ తగునండి రామరామము. అంతరాత్మ నిండా రామనామము, అది అందరికీ తగునండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. రామ రామ రామయనుచు రామనామము, మీరు రామ భజన చేయండి రామనామము. రామ రామ రామయనుచు రామనామము, మీరు రామ భజన చేయండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకరంటే పలకరేమి రామనామము. రామనామము.